కన్యారాశి వారికి శ్రీక్రోధినామ సంవత్సరం మిశ్రమ ఫలితాలనిస్తోంది. ఎంత కష్టపడినా అందుకు తగిన ఫలితం పొందలేరు. బయటకు గంభీరంగా కనిపించినా లోపల ఏదో భయం వెంటాడుతోంది. అకారణంగా మాటలు పడతారు. రావాల్సిన డబ్బు సమయానికి చేతికి అందదు. చేతిలో ఉన్న సొమ్ము హారతి కర్పూరంలా ఖర్చయిపోతోంది. సొంత వ్యవహారాల కన్నా ఇతరుల వ్యవహారాలపైనే ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. మీ డబ్బుతో ఉపకారం పొందిన వారే మీకు కీడు చేస్తారు. అపనిందలు తప్పవు. శారీరక మానసిక బాధలు తప్పవు. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యసనాల బారిన పడతారు. వైవాహిక జీవితంలో మాట పట్టింపులుంటాయి. అయితే శని ఆరో స్థానంలో బలంగా ఉండటం వల్ల మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష. శ్రీక్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతికూల ఫలితాలు లేవు. కానీ ప్రమోషన్ వచ్చే అవకాశం తక్కువ. నిరుద్యోగుల నిరీక్షణ ఫలిస్తుంది. ప్రైవేటు ఉద్యోగులు చేస్తున్న వారికి మంచి ఫలితాలు లేవు. ఉన్నతాధికారులతో మాటలు పడతారు. శ్రమకు తగిన ఫలితం పొందలేరు. ఈ రాశి వ్యాపారస్తులు ఆశించిన స్థాయిలో లాభాలు పొందలేరు. కానీ నష్టపోతారు. కిరాణా వ్యాపారులకు పర్వాలేదు. ఫైనాన్స్ వ్యాపారం చేసేవారికి కలిసి రాదు. కాంట్రాక్ట్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి పర్వాలేదు. బంగారం, వెండి వ్యాపారాలకు అంత లాభాలు రావు. శ్రీక్రోధినామ సంవత్సరం ఈ రాశి కళాకారులకు గురుబలం కలిసొస్తుంది. కానీ భారీగా లాభాలు ఉండవు. టీవీ, సినిమా రంగాల్లో ఉండే వారికి అలా రోజులు గడిచిపోతాయి. కెరియర్ మీద ఆశించిన స్థాయిలో లేకపోయినా పర్వాలేదంతే. ఇక మీరు ఈ రాశిలో విద్యార్థులకు గురుబలం వల్ల చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. క్రీడాకారులకు శుభ ఫలితాలే ఉన్నాయి. కన్యా రాశి రాజకీయ నాయకులకు శని బలం వల్ల రాణిస్తారు. ప్రజల్లో మంచి గుర్తింపు సంపాదిస్తారు. సమయానికి అనుకూలంగా వ్యవహరించటం వల్ల పార్టీ పరంగా కూడా మీపై మంచి అభిప్రాయం ఉంటుంది. కన్యారాశి వ్యవసాయదారులకు శ్రీక్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి మొదటి పంట కన్నా రెండో పంట లాభిస్తుంది. కౌలుదారులకు ఆర్థిక ఇబ్బందులు తప్పవు. అప్పులు చేస్తారు. ఓవరాల్గా చెప్పుకుంటే శ్రీక్రోధినామ సంవత్సరం కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొందరికి యోగం, మరికొందరికి అయోగం ఉంటుంది. ఇక ఇది మీ వ్యక్తిగత జాతకంలో ఉండే గ్రహస్థితిపై ఆధారపడి ఉంటుంది. శని బలంగా ఉన్న రాహుకేతువుల సంచారం ప్రతికూలంగా ఫలితాలనిస్తోంది. మీ ధైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.